Hi, hello, welcome to my channel Will Notions. Video start చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ అని బెల్ ఐకాన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, ఆ bell icon bell icon activate చేయండి. యాక్టివేట్ చేసి ఏంటంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొంతమందికి తెలియట్లేదు వీడియో వస్తుంది, వీడియో వస్తుందా రాదా అని కొంతమంది తెలియట్లేదు. Just press the bell icon. And late చేయకుండా ఇవాళ టాపిక్ ఏంటంటే నేను మాట్లాడాల్సుకో మాట్లాడదలుచుకోవాల్సింది, యూకే వచ్చిన తర్వాత స్టూడెంట్స్ వాళ్ళు ఎలాంటి జాబ్స్ చేస్తారు ఇక్కడ. నాకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే స్టూడెంట్స్ ఇక్కడ చేసే జాబ్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే కల్చర్. మెయిన్గా స్టూడెంట్స్ ఇందులో రెండు రకాల స్టూడెంట్స్ ఉంటారు యూకేకి వచ్చిన వాళ్ళు. మెయిన్గా నేను వేరే కంట్రీస్ గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ యూకే గురించి మాట్లాడుతున్నాను. స్టూడెంట్స్ అప్పు చేసి వచ్చిన students, middle class students, like ఫినాన్షియల్గా స్ట్రెంగ్త్ ఉన్న స్టూడెంట్, వాళ్ళ ఫ్యామిలీ స్ట్రెంగ్త్ ఉండి వాళ్ళు వాడు ఇక్కడ చెడిపోతున్నాడు, యూకేకి ఎక్కడికైనా పంపిద్దాము కొంచెం బాగుపడతాడని అలాంటివి వచ్చే స్టూడెంట్స్ ఒకటి. కష్ట బతుకు తెరువు కోసం కష్టపడి ఎలాగోలాగో దారులు తెలుసుకొని వచ్చే స్టూడెంట్స్ వాళ్ళు ఇంకో రకాలు. తర్వాత మిడిల్ క్లాస్, ఏదో అబ్రాడ్లో చదువుదాం, ఒక డిగ్రీ సంపాదిద్దాము, అక్కడ పార్ట్ టైం సంపాదించి మనీ ఎర్న్ చేసుకొని రావాల్సిన మనీ ఎర్న్ చేసుకొని వచ్చే స్టూడెంట్స్, ఇలాంటి స్టూడెంట్స్ ఉంటారు. ప్లస్ అందులో వాళ్ళు వచ్చి ఎవరైతే వస్తారో వాళ్ళు చదువుకోవడానికి రారు. మెయిన్ మెయిన్ థింగ్ వచ్చేసి పార్ట్ టైం కోసం వెతుకుతారు. ఎడ్యుకేషన్ పర్సూ చేయాలి, పలానా స్పెసిఫికేషన్ డిగ్రీ నాకు ఉండాలనేది ఉండి చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ ఇంకో కొంతమంది ఏంటంటే పార్ట్ టైం మీద బేస్డ్ అయి ఉండే స్టూడెంట్స్ ఉంటారు. ఈ పార్ట్ టైం మీద బేస్డ్ అయ్యే స్టూడెంట్స్ వీళ్ళు చేసే జాబ్స్ రెస్టారెంట్ జాబ్స్, పెట్రోల్ బంకుల్లో జాబ్స్, మళ్ళీ స్వీపర్స్గా, క్లీనర్స్గా, సెక్యూరిటీ అసిస్టెంట్స్గా. ఇప్పుడు ఇక్కడ మన ఫుట్బాల్ స్టేడియం ఫుట్బాల్ మ్యాచ్లు జరుగుతాయి. ఆ ఫుట్బాల్ మ్యాచ్ని క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి సెక్యూరిటీ కంట్రోలర్ జాబ్స్, ఇవన్నీ what not everything. ఏదైతే గంటకి ఎంత పే చేస్తే ఆ జాబ్స్ మనం చేస్తాం. వెల్ ఫైన్, ఈ జాబ్స్ చేయటమే మంచిదే, Dignity of labour అంటారు దీన్నే. ఇదే జాబ్స్ ఇదే స్టూడెంట్స్ మన ఇండియాలో చేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారా అనేది నాకు ఆశ్చర్యం కలిగించింది. ఇప్పుడు పలానా స్టూడెంట్ నేను చూశాను, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాడు మాట్లాడే తీరు, తన వాళ్ళ హౌస్ బ్యాక్గ్రౌండ్ ఎంటైర్ తను ఆ జాబ్ చేసే వ్యక్తి కాదు తను. అతను ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన అతని గురించి మాట్లాడుతున్నాను, నేమ్ తీయకుండా. బ్యాక్ హోమ్లో అదే రెస్పెక్ట్ తను ఆ పెట్రోల్ బంకుల్లో పనిచేసేవాడికి, ఆ హోటల్లో వెయిటర్కి రెస్పెక్ట్ ఇచ్చాడంటే ఈ నెవర్ నెవర్ ఎవర్. ఎందుకు మళ్ళీ అతనే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ జాబ్ కోసం ఎందుకు తహతహలాడుతున్నాడు? చిన్న జాబ్ దొరికినా చాలనేది ఎందుకు మనిషి మనిషి వ్యక్తి ఇలా దిగజారిపోతుంది?
మనం మనం తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్ర, తెలంగాణ నుంచి వస్తున్నాము. మనకి ఏ జాబ్ చాలన్నా ఆ స్టూడెంట్ పీరియడ్లో ఏ జాబ్ అయినా సంపా ఏ జాబ్ వచ్చినా చాలరా దేవుడు అనుకుంటాము. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్, షాపులో మనీ కలెక్టర్గా లేదా క్యాషియర్గా జాబ్ వస్తుంది. ఇదే షాప్లో ఇదే క్యాషియర్ జాబు ఇండియాలో ఆల్రెడీ క్యాషియర్ జాబ్ ఉన్నోడికి మనం రెస్పెక్ట్ ఇస్తున్నావా లేదా చూసుకోవాలి ఫస్ట్ అది. ఇదే పెట్రోల్ బంక్ జాబు నువ్వు నువ్వు ఇక్కడ సంపాదించడానికి తహతహలాడుతున్నావు. ఇదే పెట్రోల్ బంక్ జాబ్, ఇదే పెట్రోల్ బంక్లో జాబ్ చేసిన వాడు ఇండియాలో వాడికి మనం మనం రెస్పెక్ట్ ఇస్తున్నామా లేదా అని చూస్తున్నాము. ఒక్క డ్రాప్ పెట్రోల్ తక్కువ కొట్టినా ఏంటా పెట్రోల్ తక్కువ కొట్టావు అని అని వాడి మీద మనం అధికారాన్ని ప్రవర్తిస్తాం, అధికారాన్ని చూపిస్తాం. అదే నీ దగ్గర, అదే నిన్ను ఇక్కడ అధికారం ప్రవర్తి, అదే నీ ముందు అదే రిపీట్ చేస్తే అది నువ్వు సహించలేవు. అదే రెస్టారెంట్లో జాబు నువ్వు ఇక్కడ ఇక్కడ రావటానికి తహతహలాడుతున్నావు. అదే ఇండియాలో రావటానికి నువ్వు అదే ఇండియాలో వా ఇండియాలో ఆల్రెడీ జాబ్ చేసిన వాడి మీద నీ అధికారం చీప్, చులకన, Dignity of labour ఉండదు మన దగ్గర. అదే ఇక్కడున్న మనస్తత్వం అక్కడ ఎందుకు ఉండదు? అక్కడ ఇక్కడున్న డిగ్నిటీ అక్కడ ఎందుకు ఇవ్వం మనం? ఇదే మారాలి, మన మైండ్ సెట్ మారాలి. ఎప్పుడు ఈ మనీ రిలేటెడ్ థింగ్స్ అనేది తీసివేయాలి. ప్లస్ నా బెస్ట్ అడ్వైస్ ఒకటే స్టూడెంట్స్కి, ఎవరైతే మీరు వస్తున్నారో మీరు ఇక్కడ జాబ్ చేయ చేయండి. పలాని ఒక్కటి పార్ట్ టైం మీదే బేస్డ్ అవ్వమాకండి, చాలా కష్టాలు పడతారు. నేను చూశాను. ఇప్పుడు నా నేను నేను ఉంటున్న ఇంట్లో స్టూడెంట్స్ వచ్చేసి మేము రెంట్కుంటాము, మేము ఎంత ఇచ్చుకోగలం, ఇంత ఇంతే ఇస్తాము అని కొంతమంది వస్తూ ఉంటారనమాట. వాళ్ళు పడే కష్టాలు నేను కళ్ళారా చూశాను అనమాట. ఎప్పుడైతే మీరు పార్ట్ టైం బేస్డ్ మీద వస్తే మాత్రం యూకేలో లైఫ్ ఉండదు. నా బెస్ట్ అడ్వైజ్ అది. ఇక్కడ మెయిన్గా వీళ్ళు చేసే జాబ్స్ నేను చూస్తున్నాను కదా, కేఎఫ్సిలో, ఫైవ్ గైస్లో, ఇండియన్ రెస్టారెంట్స్లో, మార్కెట్స్లో, మళ్ళీ గ్రాసరీ షాప్స్లో, ఇలాంటి security jobs, what not everything. గంటకి ఎనిమిది ఎనిమిది డాలర్లు ఇస్తున్నాడా, ఎయిట్ టు టెన్ పౌండ్స్ ఇస్తున్నాడా చూసుకునే వెళ్తున్నాము వెళ్తున్నారు వీళ్ళు. ఫ్యూచర్ హెల్త్ స్ట్రెయిన్ అవుతుంది. ప్లస్ ఒకటే పేరెంట్స్కి చెప్పండి, మీ మీరు చేసే జాబ్స్ ఇక్కడ వాళ్ళు మీ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు. దాన్ని మీరు చేయండి, తప్పులేదు. Let the let your parents know what you are doing here అనేది నా బెస్ట్ అడ్వైజ్. అది మీరు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియాలి. వచ్చే ముందు కూడా మీరు వాళ్ళకి చెప్పండి, నేను ఇలా చదువుకోవడానికి వెళ్తున్నాను, ఇలా పార్ట్ టైం చేస్తాను. మీరు నామోషిగా ఫీల్ అవ్వచ్చు, నేను పెట్రోల్ బంక్లో జాబ్ చేస్తాను, గ్రాసరీ షాప్లో జాబ్ చేస్తానని. అది నామోషే లేదు, అది అది Dignity of labour.
ఇక్కడ చేశారు కదా, అదే అక్కడ ఎందుకు లేదని నా ఈ వీడియో చేయడానికి కారణం మెయిన్ అదే. డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఇక్కడే కాదు, let it be in our country, in our hearts, not in other countries, in other peoples for name sake. Let make our country proud. ఇది చేంజ్ అవుతాయి మన కంట్రీలో కూడా. చదువుకున్నోడు బయటికి రాకుండా అదే మన కంట్రీలో చేసుకుంటారు for time for part time. For example, ఒక ఫ్యామిలీకి ముప్పై వేలు వస్తుంది. ఇంకో ఆ ముప్పై వేలతో బదులు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ముప్పై వేలు నెలకు కావాలి, వాడికి ఇరవై వేలే జాబ్, ఇంకో పదివేలు కావాలి. ఈ పదివేలు జాబ్కి ఎక్కడైనా పెట్రోల్ బంక్లో చేయొచ్చు పార్ట్ టైమ్గా అనేది ఈ కల్చర్ మన ఇండియన్ కల్చర్లో కూడా కల్టివేట్ అవ్వాలి. ఈ ముప్పై వేలు ఇరవై వేలు వచ్చినోడు పార్ట్ టైం పెట్రోల్ బంకులో, గ్రాసరీ షాప్లో చేయటానికి ఉప చేయటానికి మన ఇండియన్ మైండ్ కల్చర్ సెట్ అవ్వదు. ఫస్ట్ ఇన్ ఇన్ కేస్ ఇప్పుడు నా కల్చర్ సెట్ అయినా, ఇప్పుడు నాకు ఇండియాలో నేను బ్యాక్ వచ్చేసిన, నాకు ఒక ముప్పై వేలు జాబ్ వచ్చిన, నాకు ఎక్స్ట్రాగా నా ఫ్యామిలీ పరంగా నాకు ఎక్స్ట్రా ఇంకో టెన్ థౌజండ్ కావాలి. ఇప్పుడు ఇదే మైండ్ సెట్ నా నా నేను I'm ready. For example, నా మైండ్ సెట్ నాకు పెట్రోల్ బంక్లో జాబ్ చేయడానికి నా మైండ్ రెడీ అవుతుంది. ఆ పదివేలకి నేను జాబ్ చేస్తాను. అప్పుడు నా ఫ్యామిలీ ఫార్టీ థౌజండ్ బడ్జెట్తో నా ఫ్యామిలీ సెట్ ఇన్ అవుద్ది. ఇదే ఫార్టీ థౌజండ్ బడ్జెట్తో నేను టెన్ థౌజండ్ వస్తుంది కదా, నేను అక్కడ జాబ్ చేస్తే నేను చేస్తాను రెడీగా. నన్ను ఆపేవాళ్ళు, నన్ను చులకనగా చేసే వాళ్ళు ఇంతమంది. ఇదే మైండ్ సెట్ పోవాలి మన ఇండియన్ కల్చర్లో. ఈ మైండ్ కల్చర్ ఎప్పుడు పోతుందో, డిగ్నిటీ ఆఫ్ లేబర్ వస్తుందో, let it be either painter, architect అయినా కానీ, లైక్ బిల్డర్ అయినా కానీ, కూలి పని చేసుకునేవాడు కానీ, సెంటరింగ్ అతనవాడు కానీ, డిగ్నిటీ ఆఫ్ రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ రెస్పెక్ట్ ఇస్తే మనకి మన మైండ్ సెట్ కూడా బాగుపడుతుంది. ఇలాంటి స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ బాధపడి ఫేస్ చేసి అప్పులు చేసి అప్పుల్లో కూరుకుపోయి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకొని వస్తున్నారు. ఇలాంటి సెక్యూరిటీ జాబ్స్కి, మళ్ళీ వెయిటర్ జాబ్స్కి, రెస్టారెంట్లో జాబ్స్కి, రెస్టారెంట్లో I mean వెయిటర్గా ప్లస్ షెఫ్గా చేయొచ్చు, పర్లేదు. బట్ మైండ్ సెట్ అనేది ఇక్కడ చేస్తున్నారు, అక్కడ ఎందుకు చేయట్లేదు అనేది నా క్వశ్చన్, నా థాట్. నాలుగు మూడు రోజుల నుంచి ఇలా కదులుతూ ఉంది. అసలు ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, చూస్తున్నాము వాళ్ళని, అసలు ఎందువల్ల ఇలా వాళ్ళు ఇలా బాగా ఒక రకంగా కొంతమంది అయితే డిప్రెస్ అయిపోతున్నారు. అన్న ఆ ఇండియాలో అలా ఉండేవాడిని అన్న, ఇక్కడ ఇలా అయిపోతున్నానన్న, ఇండియాకి వెళ్ళిపోవాలంటే అనిపిస్తుంది ఒకవైపు, మళ్ళీ వెళ్ళిపోతే అప్పులు చేసిన అప్పులు ఇక్కడ రావటానికి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి, ప్లస్ ఫినాన్షియల్గా స్టెబిలిటీ ఉంటేనే యూకే రండి స్టూడెంట్స్. మీకే ఇప్పుడు ఆల్రెడీ టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఇంటర్ ఇంటర్ స్టూడెంట్స్ మీరే ఇది మీరు అవగాహన తెచ్చుకోండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర సజెషన్ తీసుకోండి, ఎలాంటి జాబ్స్ ఉంటాయి, స్టెబిలిటీ ఏంటి, గ్రోత్ ఉంటే. ఇప్పుడు యూకే ఇన్ఫ్లేషన్లో ఇప్పుడే చిన్న చిన్నగా బయటకు వస్తుంది, మేబీ ఇంకా పూర్తిగా రాలేదు. Let it be strong. అవగాహన నేర్చుకోండి, ప్రిపేర్ అవ్వండి, మైండ్ సెట్ అందరిని ఈక్వల్గా చూడటం నేర్చుకోండి. ఇండియాలో ఇక్కడైతే ఎలాంటి కల్చర్ ఉందో, ఎక్కడైతే ఎలాంటి కల్చర్, ఎలాంటి జాబ్స్ వచ్చినా పర్లేదు అనుకుంటున్నారు, ఇండియాలో కూడా అదే మైండ్ సెట్తో ఉండండి.
ప్లస్ అప్పులు చేసి రాకండి, స్టెబిలిటీ ఉంటేనే రండి. అప్పులు చేసినా ఆ అప్పుని ఎలా తీర్చాలనే దాంతోనే ఉండండి first. And the next thing వచ్చేసి ఏదో జూలైగా ఎంజాయ్ చేద్దామని వచ్చేవాళ్ళు రాకండి. నిజంగా నిజంగా రావాలనే వాడి కోరికని, వాడి ప్లేస్ని మీరు భర్తీ చేస్తున్నారు. నిజంగా రావాలి అనుకున్న వాళ్ళే రండి. ఇలా వచ్చి నిజమైన ఆస్పిరెంట్ వాడి ప్లేస్ని మీరు భర్తీ చేస్తున్నారు. డబ్బున్నోడు ఆల్రెడీ ఏదో ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాడికి టైం వేస్ట్. నిజమైన వాడికి ప్లేస్ నువ్వు భర్తీ చేస్తున్నావు. Please make this stronger. ఈ వీడియోని పాస్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకు పాస్ చేయండి ప్లీజ్, ఎందుకంటే ఇప్పుడు ఇంటర్ అయిపోయింది, ఇంటర్కి వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో. ప్లస్ తెలుసుకోండి ఇన్ఫర్మేషన్. మీరు మీరు అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు ఉండటం ఈ ప్రపంచం వేరు, మీరు అనుకున్నట్టు ఉండదు ఈ ప్రపంచం అసలు. Entire U K life is entire ఉల్టా పుల్టా. అస్సలు మీరు అనుకున్నట్టు ఎక్కడా మ్యాచ్ అవ్వదు U K life. Purely different different country. Please ఈ వీడియో షేర్ చేయండి, స్టూడెంట్స్కి షేర్ చేస్తారనుకుంటున్నాను. నేను ముందుగా చెప్పినట్టు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అయ్యో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాను రాను ఇలాంటి అవగాహన పెంచే వీడియోస్ చేస్తాను. మీ ఎంకరేజ్మెంట్ కావాలి. Thank you. జై హింద్.